BHAAVATH MEDIA news కి స్వాగతం. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో త్రిబుల్ ఆర్ లో భూములు కోల్పోతున్న రైతుల భూముల్ని పరిశీలించిన ఎమ్మెల్సీ నెల్లికట్టి సత్యం, సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి దివిస్ కంపెనీని కాపాడడానికి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చారు. శాస్త్రీయంగా ఔటర్ రింగ్ రోడ్డుకు అరవై కిలోమీటర్ల దూరంలో రీజనల్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేయాలి, కానీ ముప్పై కిలోమీటర్ల లోపు ఏర్పాటు చేయడం సరైంది కాదు. జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి త్రిబుల్ ఆర్పై రైతులకు ఇచ్చిన ఖచ్చితమైన క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే రైతులు ఒప్పుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం అఖిలపక్ష కమిటీ వేసి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్పై అందరి అభిప్రాయాల మేరకు నిర్ణయం తీసుకోవాల్సిందిగా సిపిఐ పార్టీ తరపు నుండి కోరుతున్నామన్నారు.
అప్పుడున్న కేసీఆర్ చేసింది కూడా ఏం లేదు ఈడ. మొన్న వెంకరెడ్డి గారు ఏమంటారంటే ఇదంతా కేసీఆర్ గవర్నమెంట్లో సిక్స్ పర్సెంట్ కూడా ల్యాండ్ అక్విజిషన్ కాలే, నేను వచ్చిన తర్వాత నైంటీ ఫోర్ చేసిన, అదేమో అరవై అని చెప్పిండు, మళ్ళీ ఇరవై ఎనిమిదికి.
ఎందుకని అనేది దాన్ని ఆ రకంగా చేస్తే మంచి రైతుకు కూడా అన్యాయం ఉండదు.
మరి దివీస్ కోసం ఇతలకెళ్ళి పోయేది రోడ్డు దివీస్ కోసమే కదా పోయేది.
అదే మేమనేది అదే పాయింట్.
ఆ దివీసోడు ఎక్కడోడు? ఇప్పుడు ఈ రైతులందరూ చచ్చినా సరే కానీ దివీసోని బతికిర్రి.
అభివృద్ధి అవుతుంది, రోడ్డు అవుతుంది అందులో మాకు కూడా ఎలాంటి సందేహం లేదు. మేము దాన్ని త్రిపుర రోడ్డు వద్దనడం లేదు, దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. అయితే పద్ధతి ప్రకారం జరగాలి, ఏది జరిగినా పద్ధతి ప్రకారం జరగాలి. చాలా స్పష్టంగా కనపడతా ఉంది ఇది పద్ధతి ప్రకారం జరగట్లేదని. హెచ్ఎండిఏ ఒక భాగం సర్వే చేసింది, are and B ఒక భాగం సర్వే చేసింది. అది మన చౌటుప్పల్ ప్రాంతానికి రాకముందు ఒక పది కిలోమీటర్ల ముందు ఆ రోడ్డు లోపలికి డైవర్ట్ చేశారు. అట్లాగే చౌటుప్పల్ అవతల కూడా ఒక పది కిలోమీటర్లు అదే పద్ధతిలో డైవర్ట్ చేసుకుంటూ పోయినారు. అది దేనికోసం డైవర్ట్ చేశారు అనేది మరి ప్రభుత్వం జవాబు చెప్తుందా, లేకపోతే సర్వే చేసిన డిపార్ట్మెంట్ జవాబు చెప్తాయా? జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రజలకు నచ్చజెప్పి ప్రజలకు జవాబు చెప్పకుండా మా ఇష్టానుసారం చేసుకుంటాం అంటే అది ప్రజలు ప్రజాస్వామ్యంలో అంగీకరించరు. ఇవాళ చౌటుప్పల్కి వచ్చి మేము పరిస్థితి గమనిస్తే వాళ్ళ వాళ్ళు మార్చిన అలైన్మెంట్ ప్రకారం ఫ్లాట్లు పోతున్నాయి, వ్యవసాయ భూమి కాదు, ఫ్లాట్లు పోతున్నాయి, ఇండ్లు పోతున్నాయి. ఈ మున్సిపాలిటీ డివైడ్ అవుతుంది. ఆ ఔటర్ రింగ్ రోడ్డు అవతల కొంత, ఇవతల కొంత అవుతా ఉంది. ఇవన్నీ జరగకుండా, ఫ్లాట్లు పోకుండా, మున్సిపాలిటీ విడిపోకుండా పా- పాత అలైన్మెంట్ ప్రకారం ఏదైతే రౌండ్ వస్తా ఉందో అట్లా వస్తే ఈ
రాష్ట్ర ప్రభుత్వం ఈ త్రిబుల్ ఆర్ తీసుకొస్తున్న రోడ్డు ఇవాళ అలైన్మెంట్ అనేది టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మాదిరిగా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఈ అలైన్మెంట్ అనేది ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పేదవాళ్ళ భూములకు వెళ్ళి తీసుకొచ్చే విధంగా మరి ముఖ్యంగా హెచ్ఎండి వాళ్ళు కాకుండా ఆర్అండ్బి వాళ్ళు దీన్ని అలైన్మెంట్ తయారు చేయడం జరిగింది. సరే, ముఖ్యంగా మనకు కనబడుతున్నది స్పష్టంగా ఇలా అవపడతా ఉంది. ఈ చౌటుప్పల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. మిగతా ప్రాంతాలలో అరవై కిలోమీటర్ల దూరంలో మరి సాగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకు ఇట్లా చౌటుప్పల కింద దగ్గరగా మరి ముఖ్యంగా మనకు స్పష్టంగా కనబడతా ఉంది, ఇలా దివిస్ ఫ్యాక్టరీ మరి శ్రీనిధి ఫ్యా మరి కెమ్ శ్రీనిధి ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా వాళ్ళకు నష్టం కలిగే విధంగా కాకుండా పేద రైతులకు సామాన్య రైతుల భూములకు వెళ్ళి తీసుకుపోయే విధంగా అలైన్మెంటు మరి తయారు చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మరి భూమి ఇవాళ పోతున్నటువంటి వాళ్ళు మరి మార్కెట్ రేటు చాలా అత్యధికంగా ఉన్నది. కోట్ల రూపాయలు విలువ చేసే భూముల గుండా మరి పక్కన మరి ఇవాళ అతి తక్కువగా మార్కెట్ రేటు మరి వాల్యుయేషన్ నష్టపరిహారం కూడా ఇవాళ ప్రభుత్వం అతి తక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఒక శాస్త్రీయ పద్ధతులలో ఔటర్ రింగ్ రోడ్డుకు మరి ఏదైతే క్రమ పద్ధతిలో అరవై కిలోమీటర్ల దూరంకి తీసుకపోతే ఎవరికి నష్టం ఉండదు. అదేవిధంగా ఏ రైతు గుండా పోయినా కూడా మరి ఒక అమరావతిలో ఏ రకంగానైతే రైతులకు మరి వాళ్ళకు షాపింగ్ మాల్ కానీ పోయినటువంటి రైతులకు ఏ రకంగా అమరావతిలో రైతులను ప్రభుత్వం ఆదుకుందో ఈ ప్రాంతంలో కూడా పోయేటువంటి రైతులందరూ కూడా ఆ రకంగా లాభం చేకూర్చే విధంగా మరి వాళ్ళకు భూములు కేటాయించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేసినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. కానీ ఇది ఒక కొంతమందికి లాభం చేకూర్చే విధంగా పెద్ద పెద్ద ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా దివిస్ ఫ్యాక్టరీకి ఉపయోగపడే విధంగా తీసేటువంటి అలైన్మెంట్ని ఇక్కడ ఉన్న రైతాంగం ఎవరు ఒప్పుకోరు. వాళ్ళు చేసే పోరాటం న్యాయబద్ధమైంది. ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర మంత్రి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నారు. మరి వారు కలిసినప్పుడు ఈ అలైన్మెంట్ తప్పని చెప్తా ఉన్నారు. దానికోసం వారు నిలబడాలి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి ఈ అలైన్మెంట్ మార్చడానికి ప్రయత్నం చేయడానికి మరి రాష్ట్ర మంత్రివర్గం మంత్రి చూడాలి. ఆ రకం కాకుండా ఏదో దాటవేత పద్ధతిలో వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడి దీని పక్కదారి పడితే రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఎందుకంటే భూమి అనేది రైతుకు అనుబంధం ఉన్నది. కాబట్టి ఇవాళ చాలా పేదవాళ్ళు, ఎందుకంటే చిన్న చిన్నకారు రైతులు, రైతాంగం వాళ్ళు పుట్టకూటి కోసం అనేక రకాలుగా కాయకష్టం చేసి సంపాదించుకున్న భూమిలో వాళ్ళు నోటికాడి మా మట్టి కొట్టే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయొద్దు. దీనికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళు చేసే పోరాటానికి పూర్తిగా మద్దతు ఇస్తాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల పక్షంగా నిలబడి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మంత్రులు, ఇద్దరు మంత్రులు కానీ ఆలోచన చేసి ఈ అలైన్మెంట్ మార్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏ రైతు గుండా పోయినా కూడా మార్కెట్ వాల్యూ ప్రకారంగా వాళ్ళకు నష్టపరిహారం కూడా ఇవ్వాలి. ఆ రకంగా ఆలోచన చేస్తే ఎవరికి కూడా న్యాయబద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.